Y S Jaganmohan Reddy Prakasam జిల్లా పొదిలికి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన జనాన్ని చూసి తెలుగుదేశం పార్టీలో కలవరం మొదలైంది. మరోవైపు ఢిల్లీ పెద్దల నుంచి తెలుగుదేశం పార్టీ అగ్రనేతలకు పిలుపు వచ్చింది. ఢిల్లీ పెద్దలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది అన్న అంశం పైన నివేదిక తెప్పించుకున్నారు. ఇది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. కూటమికి అఖండ మెజార్టీ వచ్చింది. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ స్థాయిలో జనం ఎలా వస్తున్నారు? ఒకవేళ తరలిస్తున్నారని భావించినప్పటికీ YSRCP నేతల వద్ద ఇప్పుడు ఆ శక్తి లేదు. ఎందుకంటే మొన్ననే ఎన్నికల్లో ఓడిపోయారు, ఆర్థికంగా దెబ్బతిన్నారు. అయినప్పటికీ ఈ స్థాయిలో జనం ఎలా వస్తున్నారు అన్నది బీజేపీ పెద్దల ప్రశ్న తెలుగుదేశం అగ్రనేతలకు. అయితే బీజేపీ అగ్రనేతలు రహస్యంగా తెప్పించుకున్న ఒక నివేదికలో ఉన్నటువంటి అంశాలు ఇప్పుడు బీజేపీ పెద్దలను కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నలభై శాతం ఓటు బ్యాంకు అండగా నిలిచింది. ఇప్పటికీ ఆ ఓటు బ్యాంకు చెక్కు చెదరలేదు. ఆ నలభై శాతం ఓటు బ్యాంకును కూటమి ప్రభుత్వం తమ వైపుకు తిప్పుకోలేకపోయిందన్నది ఆ నివేదికలోని ఒక అంశం. ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదు, అమలు చేసినా అరకొరగా అమలు చేస్తోంది, వాటికి నిబంధనలు విధిస్తోంది. ఫలితంగా ప్రజలకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన అసంతృప్తి, వ్యతిరేకత మొదలైంది. తల్లికి వందనం పథకానికి ఇచ్చే పదిహేను వేలులో పదమూడు వేలే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చింది. మిగిలిన రెండు వేలు ప్రభుత్వ పాఠశాలల మెయింటెనెన్స్ కోసం ఖర్చు పెడతామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. అయితే మెజార్టీ విద్యార్థులు ఈ రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలలోనే చదువుకుంటున్నారు. అయితే ప్రైవేటు పాఠశాలల విద్యార్థులకు ఆ పదహైదు వేలు పూర్తిగా ఇస్తున్నారా? ఎందుకంటే ప్రైవేటు పాఠశాలలకు ప్రభుత్వం మెయింటెనెన్స్ ఫీజు రెండు వేలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇస్తే ప్రైవేటు పాఠశాలలు అంత దీనంగా ఉన్నాయా? ప్రభుత్వం ఈ విషయంలో ఒక స్పష్టత ఎందుకు ఇవ్వలేదు? ఓవరాల్ గా పాఠశాలల మెయింటెనెన్స్ కోసం రెండు వేలు మినహాయిస్తామని చెప్పినప్పటికీ అది ప్రభుత్వ పాఠశాలలకైతే వర్తిస్తుంది కానీ ప్రైవేటు పాఠశాలలకు ఎలా వర్తిస్తుందన్నది ఒక ప్రశ్న. అయితే దీనికి ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం లేదు, ఎలాంటి స్పష్టత లేదు. మరోవైపు ఎమ్మెల్యేల పైన అవినీతి, ప్రజల్లో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి వ్యతిరేకత, కూటమి పార్టీల మధ్య అంతర్గత సమస్యలు, ఇవన్నీ కూడా రాష్ట్రంలో ప్రజల్లో వ్యతిరేకతకు కారణమయ్యాయి అన్నది నివేదికలో పేర్కొన్నటువంటి మరొక అంశం. ఢిల్లీలోని బీజేపీ అగ్రనేతలకు ఇందుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం చేరిందన్నది ఒక విశ్లేషణ. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడర్.
దేశంలో ఏ నాయకుడికి లేనటువంటి మాస్ ఫాలోయింగ్ ఉంది. ఓడిపోయినప్పటికీ కూడా జనం రావడం తగ్గడం లేదు. జనం తండోపు తండాలుగా జగన్ సభలకు తరలి వస్తున్నారు. పొదిలి పర్యటన చూసిన తర్వాత అది రాష్ట్ర ప్రభుత్వానికి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి, ఢిల్లీలోని బీజేపీ పెద్దలకు స్పష్టంగా అర్థమైందన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. మరోవైపు జగన్మోహన్ రెడ్డి ప్రభంజనాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రజాకర్షణను అడ్డుకోవడం సాధ్యం కాదన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. అదేవిధంగా ప్రకాశం జిల్లా పొదిలిలో పొగాకు రైతులను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు వాస్తవంగా రైతాంగం మొత్తం కదిలి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు, రైతులను ఈ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో రైతాంగం తీవ్ర అసంతృప్తితో ఉంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని కూడా ఇంతవరకు అమలు చేయలేదు. అమలు చేసినప్పటికీ రైతులకు ఉన్నటువంటి ఇబ్బందికి, రైతులు పడుతున్నటువంటి కష్టాలకు ప్రభుత్వం అందించే సహాయం ఏ మూలకు సరిపోదన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇలాంటి నేపథ్యంలోనే రైతులు ఎన్నికల్లో ఓటు వేశారు, చంద్రబాబు అధికారంలోకి వస్తే తమకు ఏదో చేస్తాడు, తమ జీవితాలు బాగుపడతాయని ఓటు వేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. అందుకే ఇప్పుడు రైతుల్లో అసంతృప్తి పెల్లుబికింది. ఆ అసంతృప్తి పొదిలి పర్యటనలో స్పష్టంగా జనసమూహం రూపంలో కనిపించిందన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. ఒకవైపు చెక్కు చెదరని నలభై శాతం ఓటు బ్యాంకు, మరోవైపు ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్న వివిధ వర్గాలు, ఇవన్నీ కలగలిసి జగన్మోహన్ రెడ్డి పర్యటనలు విజయవంతం అవుతున్నాయి. ఇప్పుడు ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలోనే ఇంతగా పుంజుకుంటే మరో నాలుగేళ్లలో జగన్మోహన్ రెడ్డి జనాకర్షణ, జగన్మోహన్ రెడ్డి ప్రభావం ఎంతగా ఉండబోతోందన్నది కూటమి నేతల ప్రశ్న. అయితే కూటమి నేతలకు మాత్రం ఇది ఇప్పుడు మింగుడు పడని అంశం. జగన్మోహన్ రెడ్డిని ఎలా నిలువరించాలి, జగన్మోహన్ రెడ్డిని ఎలా అడ్డుకోవాలి, జగన్మోహన్ రెడ్డి కోసం తరలి వస్తున్న ప్రజలను ఎలా ఆపాలన్నది ఒక దిక్కు తోచని స్థితి తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి.